పల్నాడు జిల్లావినుకొండవైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు అన్నదాత పోరు పోస్టర్ లాంచ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యాక్ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో యూరియా కొరతపై మరియు ఎరువుల బ్లాక్ మార్కెట్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నదాత పోరు కార్యక్రమం సెప్టెంబర్ 9వ తేదీన నరసరావుపేటలో జరుగును. ఈ కార్యక్రమానికి సంబంధించి అన్నదాత పోరు కార్యక్రమం పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యాక్ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ, ఓ రాష్ట్రంలో రైతులు యూరియా కోసం ఇక్కట్లు పడుతున్నారని వారికి బాసటగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు సమస్యలపై ఈ నెల 9వ తేదీన అన్నదాత పోరు నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది అని తెలియజేశారు. రైతులకు కనీసం మద్దతు ధర కల్పించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది అని అన్నారు. మొదటి నుండి చంద్రబాబు వ్యవసాయ దండగా అని చెబుతున్నారు. యూరియా కొరతతో రైతులు రోడ్డు ఎక్కే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో రైతులు యూరియా కోసం క్యూలైన్లో చెప్పులు, పాసు పుస్తకాలను క్యూలో ఉంచుతున్నారు. ఈ రాష్ట్రంలో రైతులకు ఒక్క బస్తా కూడా యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. టీడీపీ నేతల కమిషనతో 700 పైగా యూరియా బస్తాను బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. రాష్ట్రంలో టీడీపీ నేతలు రేషన్ బియ్యం, ఇసుక మద్యాన్ని వ్యాపారంగా మార్చుకుని యూరియాని కూడా కమిషన్ కోసం రైతులను వేధిస్తున్నారు. యూరియా కోసం రైతులు ఘర్షణలు పడుతున్నారు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్బికేల ద్వారా యూరియాని అన్నదాతలకు అందించేవారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న యూరియా బస్తా కోసం రైతులు పడి గాపులు కాస్తున్నారు. ఈ రాష్ట్రంలో అన్నదాతలకు మేలు చేయని కూటమి ప్రభుత్వం ఎందుకు రైతు సమస్యల పట్టావా? గిట్టుబాటు ధరలు లేక మిర్చి, పత్తి, ఉల్లి రైతులు రాష్ట్రంలో అల్లాడుతున్నారు. దీనిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే కూటమి ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాస్తున్నారు.
ఈనాడు రైతు ఎన్ని సమస్యల్ని ఎదుర్కొంటున్నాడు. పంటలు వేయాలా అంటే అసలు గిట్టుబాటు ధర ఉందా లేదా అనేది తెలియదు. గిట్టుబాటు ధర ఇస్తామంటారు, ఇవ్వరు. ఆ రోజు 1300 రూపాయలు ఈరోజు ధాన్యం బస్తా అమ్ముతుంది ఈరోజు. ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో 2300 రూపాయలు అమ్మింది. ఆనాడు మిర్చి వైసీపీ ప్రభుత్వంలో 25,000 నుంచి 30,000 వరకు కూడా మిర్చి కింట రేటు పలికింది. ఈరోజు చూస్తే మిర్చి కింట 800 నుంచి 1000 రూపాయల లోపు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో పొగాకు చూస్తే 15,000 నుంచి 16,000 దాకా కింటా పలికింది రేటు. ఈ ఎగబడి వచ్చి తీసపోయారు రైతుల దగ్గర నుంచి పొగాకు. ఇవాళ పొగాకు పొలాల్లో వేసుకుంటున్నారు, దమ్ము చేసుకునే దాంట్లో కొనే నాదుడే లేడు. అక్కడికి పోతే ఛార్జీలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు పొగాకుని. అదేవిధంగా కందులు ఒకరికొక రేటు, మరొకరికొక రేటు. దుర్గిలో ఉన్న రేటు వినుకొండలో కందుల రేటు ఉండదు. అదేవిధంగా మినుములు, పెసలు, ఏ అపరాలైనా సరే అడిగే నాదుడే లేడు మంచి శనగల దగ్గర నుంచి. ఏమిటండి ఈ పాలన? వీటన్నిటిని పక్కన పెట్టి రైతులంటే మాకు చాలా ఇష్టం అని అంటారు. రైతులంటే అంత ఇష్టపడే వాళ్ళు రైతులకి ఇవన్నీ సప్లై చేయండి. మళ్ళా ఇందులో కూడా స్వార్థం. నిన్న ఏదో అంగళూరులో.